హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను గోంగూర చికెన్ ఎలా చేయాలో మీకు చూపిస్తున్నాను. ఎప్పుడు వండుకున్నట్టు కాకుండా ఇందులో ఒక చిన్న మసాలా వేస్తే చాలా చాలా టేస్ట్గా వస్తుంది. అలాగే హోటల్ స్టైల్లోగే ఉంటుంది చికెన్ కూడా. ఫస్ట్ టైం అయితే ఎవరైతే చూస్తున్నారో నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోని ఒక కడాయి పెట్టేసుకొని ఒక నాలుగు కట్టల వరకు గోంగూరని బాగా కడిగేసి రాళ్ళు లేకుండా కడుక్కొని ఇలాగా మగ్గించుకోవాలి. చిన్న మంటలోనే మగ్గించుకోవాలి. ఇలా మగ్గడానికి ఒక మూడు నిమిషాలు పడుతుంది. మూత పెట్టేసి ఒక మూడు నిమిషాల తర్వాత ఇలా వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది కదా, అప్పుడు అందులోని ఒక రెండు టమాటీలు, ఒక చిన్న అల్లం ముక్క, పచ్చిమిర్చిలు ఒక నాలుగు వేసుకుని మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక ఐదు నిమిషాల వరకు వాటర్ అంతా డ్రై అయిపోవాలి. చూసారు కదా, ఇలా వాటర్ అంతా వచ్చేయాలి. పచ్చిమిర్చి కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లగైన తర్వాత ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు దీనికి తాలింపు వచ్చేసి తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకొని అందులోని జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఇలా వేయించేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత గోంగూర పేస్ట్ని ఇందులో వేసేసుకొని ఒక రెండు నిమిషాల వరకు సిమ్ములోని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత గరం మసాలా పౌడర్ ఉంది కదా, అవన్నీ ఫ్రై చేసుకొని ఇలాగా పౌడర్ లాగా చేసుకుని ఒక స్పూన్ వరకు వేసుకొని ఒక రెండు నిమిషాల వరకు బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు చికెన్కి మసాలా రెడీ చేసుకుందాం. ఇందులో కొద్దిగా అల్లం, ఒక రెండు వెల్లుల్లిపాయలు, కొద్దిగా పుదీనా, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని జీలకర్ర ఒక రెండు స్పూన్ల వరకు వేసుకుని వాటర్ వేసుకుని ఇలా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు అర కేజీ చికెన్ తీసుకున్నాను. అది బాగా కడిగేసుకొని అందులో ఒక స్పూన్ వరకు కారం, ఒక స్పూన్ వరకు సాల్ట్, ఒక స్పూన్ వరకు పసుపు, అలాగే వన్ స్పూన్ వరకు ధనియా పౌడర్, వన్ స్పూన్ వరకు జీరా పౌడర్, ఒక స్పూను గరం మసాలా పౌడర్ కూడా వేసుకొని ఇవంతా బాగా కలుపుకోవాలి. మసాలా అంతా చికెన్కి పట్టినట్టుగా. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఒక నాలుగు స్పూన్ల వరకు వేసుకొని బాగా కలుపుకోవాలి. అదే అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా వేసుకొని కలుపుకొని ఒక అరగంట సేపు ఇలా నాననివ్వాలి. అదే కడాయిలోని మనం కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక రెండు ఆనియన్స్ డీప్ ఫ్రై లాగా చేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు చికెన్ని మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, చికెన్ ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకొని చిన్న మంటలోనే వేయించుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మనం ఒక మూడు టమాటోలను కట్ చేసి ఉంచేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇది మగ్గాలన్నమాట. ఒక రెండు నిమిషాలు మగ్గించుకొని ఇలా వాటర్ వచ్చేస్తుంది కదా, ఇందులో చికెన్లో వాటర్ వేయకండి. అలాగే రెండు స్పూన్ల వరకు గోంగూర వేసుకొని మీకు పులుపు ఎంత తింటారో దానికి తగ్గట్టుగా వేసుకోండి. ఇలాగ వేసుకున్న తర్వాత మన మిక్సీ జార్లో కొద్దిగా ఉండు ఉండిపోతుంది కదా, గోంగూర. అందులోనే ఒక అర గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఇలా కలిపేసుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాల వరకు మగ్గించుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అనేది సైడ్కి వచ్చేస్తుంది, ముక్క కూడా చక్కగా ఉడికిపోయింది. సిమ్ములోనే ఉంచుకొని వేయించుకోవాలి. ఇది బిర్యానీకి బాగుంటుంది, రోటీకి కూడా చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా కొత్తిమీర ఉంటే లాస్ట్ని వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. మనం మిక్సీలోనే ఆల్రెడీ కొత్తిమీర వేసేసుకున్నాం కదా. ఇలా సిమ్ములోనే బాగా ఉడికించుకుంటే చూసారు కదా ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఎక్కువసేపు ఉడకని అవసరం లేదు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. స్టవ్ ఆపే ముందు కొద్దిగా కస్తూరి మెత్తి వేసుకుంటే చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో ఇష్టమైన గోంగూర చికెన్ రెడీ అయిపోయింది. ఇది వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.